Welcome to T P N news. July ఇరవై ఎనిమిది నుండి ఆగస్టు మూడు వరకు జరగబోయే మావోయిస్టు ల వారోత్సవాల నేపథ్యంలో భాగంగా ఏజెన్సీ ప్రాంతాల్లో విస్తృత తనిఖీలు చేపట్టారు. ఏజెన్సీ ప్రాంతంలో మావోయిస్టులు ఎలాంటి ఘటనలకు పాల్పడకుండా గొత్తికోయ గుడాలపై ప్రత్యేకమైన దృష్టి సారించారు. ప్రభుత్వ నిషేధిత మావోయిస్టుల ఫోటోలతో కూడిన పోస్టర్లను గోడలకు, చెట్లకు అంటించి పోలీసులకు సమాచారం చెబితే నగదు బహుమతి అందజేస్తామని, వారి వివరాలు గోప్యంగా ఉంచుతామని ఈ సందర్భంగా పోలీసులు తెలిపారు.
ఆదివారం జిల్లా ఎస్పీ డాక్టర్ శబరీష్ ఆదేశాల మేరకు ఏటూరు నాగారం అడవి ప్రాంతంలో మరియు లింగాపురం కొత్తుగోయగూడెంలో ఎస్ఐ తాజుద్దీన్ ఆధ్వర్యంలో పోలీసులు విస్తృతంగా తనిఖీలు నిర్వహించారు. అనుమానితులను అదుపులోకి తీసుకుని విచారించి వదిలేశారు. అనంతరం ఎస్ఐ మాట్లాడుతూ గొత్తి కోయగూడెంలో అపరిచిత వ్యక్తులకు ఆశ్రయం కల్పించవద్దని, అనుమానాస్పద వ్యక్తులు సంచరించినట్లయితే పోలీసులకు సమాచారం అందించాలని కోరారు. అనంతరం మండల కేంద్రంలోని ప్రధాన రహదారిపై వాహనాలు తనిఖీలు చేపట్టారు. వాహన ధృవీకరణ పత్రాలు, డ్రైవింగ్ లైసెన్స్, ఇతర పత్రాలను పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ డాక్టర్ శబరీష్ మాట్లాడుతూ నిషేధిత మావోయిస్టు పార్టీకి ప్రజలు సహకరించవద్దని, జూలై ఇరవై ఎనిమిది నుండి ఆగస్టు మూడు వరకు మావోయిస్టు పార్టీ వారోత్సవాల దృష్ట్యా గ్రామ పెద్దలు, ప్రజాప్రతినిధులు, రాజకీయ నాయకులు, సర్పంచ్లు, ఉప సర్పంచ్లు, అధికార ప్రతినిధులు అప్రమత్తంగా ఉండాలని అన్నారు. మావోయిస్టు కదలికలపై ఎవరికైనా సమాచారం తెలిస్తే వెంటనే పోలీసులకు తెలియజేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో రెండవ ఎస్ఐ రమేష్ మరియు సిఆర్పీఎఫ్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.